శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. సంతానం లేనివారు సద్గతి పొందలేరనే భావన స్థిరపడిపోయి సంతానం కోసం పడరాని పాట్లు, నోయరాని నోములు, ఆధునికంగా అయితే సంతాన సాఫల్య కేంద్రాలకు వెళ్ళి లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. కారణం, సంతానం ఉంటే సద్గతి కలుగుతుంది అని అంటే చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు, కానీ బతికున్న నాళ్ళు తనకు తోడు నీడగా ఉండి తమను రక్షిస్తారనే భావన వాస్తవమైనటువంటి. పెళ్ళైన ప్రతివారు సంతానం తప్పకుండా కావాలని చెప్పేసి కోరుకుంటారు. సంతానం కోసం ఎంతైనా ఖర్చు చేస్తారు. ఆధ్యాత్మికంగా ఆలోచన చేసినట్టయితే సంతానము తప్పనిసరి. సంతానం లేని కారణం చేత పుణ్యలోకాలకు వెళ్తే స్థానం లేదని చెప్పేసి తిరిగి భూలోకానికి పంపించారు. భారత ఉపాఖ్యానాలలో మందపాలుని కథ కనిపిస్తుంది. మందపాలుడనే ముని బ్రహ్మచర్య వ్రతంతో చాలా సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేశాడు. యోగాభ్యాసంతో శరీరం వదిలి పుణ్యలోకాలు చేరాలనుకున్నాడు. కానీ అతనికి పుణ్యలోకాలు ప్రాప్తించలేదు. దేవతల వద్దకు వెళ్ళి, నేనేం పాపం చేశాను? పుట్టినప్పటి నుండి కూడా సంసార సుఖమేంటో నాకు తెలియదు. బ్రహ్మచర్య వ్రతంతో తపస్సు చేసి ఇక్కడికి వచ్చాను, నాకేమో స్థానం లేదంటున్నారు, కారణం ఏమిటని అడిగాడు. అందుకు దేవతలు అన్నారు, ఎంత ఘోరమైన తపస్సు చేసినా సంతానం లేని వారికి సద్గతి లేదు. అందుకే వెంటనే భూలోకానికి వెళ్ళి సంతానము పొంది తిరిగిరా, నీకు పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందని చెప్పారు. పుణ్యలోక ప్రాప్తి కలగాలంటే సంతానం కలగాలి. సంతానం కలగాలనంటే భూలోకానికి వచ్చేసి మనుష్య జాతిలో సంతానం పొందాలనంటే తొమ్మిది నెలల కాలం పడుతుంది. అన్నాళ్ళు భూలోకంలో ఉండడం ఆయనకి ఇష్టం లేదు. త్వరితగతిన సంతానం కలిగే మార్గం ఆలోచన చేస్తూ ఉన్నాడు. పక్షులల్లో అయితే తొందరగా సంతానం పొందవచ్చని తెలుసుకొని తన తపశ్శక్తిచే లావుక పక్షిగా మారిపోయి ఖాండవవనంలో ఉన్న జరిత అనే లావుక పక్షితో బంధం ఏర్పాటు చేసుకొని నలుగురు పిల్లల్ని పొంది ఆ పిల్లలను జరితకు అప్పగించి ఈ పిల్లల్ని జాగ్రత్తగా పెంచమని వెళ్ళిపోయాడు. కొన్నాళ్లకు ఖాండవ వనము దహింపబడుతుంది. ఆ విషయం తెలుసుకున్నటువంటి మందపాలుడు అగ్నిదేవుణ్ణి ప్రార్థించాడు. అయ్యా, ఖాండవవనంలో నా పిల్లలున్నారు, రక్షించమని వేడుకున్నాడు. అగ్నిదేవుడు సరే అన్నాడు. అగ్ని ప్రళయాగ్నిలాగా అన్ని చెట్లను తగులబెట్టుకుంటూ జరిత పిల్లలున్నటువంటి చెట్టు దగ్గరకు వస్తుంది. చూడండి, తల్లి వేదన ఎలా ఉంటుంది, తమ పిల్లల్ని రక్షించుకోవడానికి తల్లి ఏ విధంగా వేదన చెందుతుందో ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి పిల్లలతో, మీ నాన్నగారేమో మిమ్మల్ని జాగ్రత్తగా రక్షించమని నా చేతిలో పెట్టి ఈ ప్రమాదము తెలుసుకోకుండా వెళ్ళిపోయాడు, మరి మిమ్మల్ని నేను ఏ విధంగా రక్షించుకోవాలి? రెక్కలు రాని పక్షులు, రెక్కలు వచ్చినట్టయితే ఎగిరిపోయేవారేమో. ఉపాయము తట్టింది. ఈ చెట్టు మొదట్లో ఉన్న ఎలక రంధ్రంలోకి వెళ్ళండి, దుమ్ము ధూళితో కప్పేస్తాను, ఆ అగ్ని పైనుండి అలా వెళ్ళిపోతుంది, మీరు రక్షింపబడతారు అని పిల్లలతో అందట. నలుగురు పిల్లలలో మొదటి సంతానము పేరు జరితారి. తల్లితో, అమ్మా, ఎలక రంధ్రంలోకి వెళ్ళినట్టయితే అందులో ఎలక ఉంటుంది, తప్పకుండా మమ్మల్ని చంపి తింటుంది. ఇక్కడే ఉన్నామనుకో గాలి వశం వల్ల అగ్ని దహించకుండా వెళ్ళిపోవచ్చు. అందుకే ప్రమాదకర పరిస్థితులలో, ప్రాణాపాయ స్థితిలో అనుమానం ఉన్న పనే చెయ్యాలని తల్లికి హితవు చెప్పాడట. ఇక చేసేది లేక జరిత దూరంగా ఉన్నటువంటి ఎత్తైన చెట్టు మీదికి వెళ్ళి కూర్చొని అగ్నిని చూస్తూ ఉంది. అగ్ని మందపాలుని ప్రార్థన జ్ఞాపకం రాగా ఆ చెట్టును తగలబెట్టకుండా ముందుకెళ్ళిపోయిందట. ఇది చూసినటువంటి జరిత తిరిగి పిల్లల దగ్గరకు వచ్చేసి పూర్వంలాగానే పిల్లలతో కలిసి జీవించింది. సంతానం అనేటటువంటిది కావాలి, సంతానం వల్ల సద్గతి కలుగుతుంది అని చనిపోయిన తర్వాత పుణ్యలోకాలు వస్తాయా, స్వర్గలోకం వస్తుందా, నరకలోకం వస్తుందా చెప్పుకోవడమే తప్ప చూసి వచ్చిన వారు ఎవరు లేరు. సంతానం ఉండడం వల్ల బతికున్న నాళ్లే అవసాన దశలో పిల్లలు తోడుగా ఉండి అంతిమయాత్ర సుఖంగా సాగుతుంది. సంతానం లేనటువంటి మందపాలుడు స్వర్గలోక ప్రాప్తి కలగాలనంటే భూలోకానికి వచ్చి సంతానము పొంది పుణ్యలోకాలు పొందాడు. సంతానంలో కూడా పుత్రుడు చాలా ప్రధానము, పుత్రుడు లేనటువంటి వారికి మోక్షం లేదు అని రాశారు. ఆ మోక్షం ఎవరు చూశారో ఏమో కానీ సంతానంలో కొడుకుండడం వల్ల తండ్రికి ఒక ధైర్యం. అలా అంటే కూడా ఈనాడు ఆడపిల్లలు ఉద్యోగాలు చేస్తూ కొడుకుతో సమానమైన ధైర్యాన్ని ఇస్తున్నారు. దూర్జటి మహాకవి గారు ఆనాడు ఈనాడికైనా కొడుకులు పుడితేనే మోక్షం కలుగుతుందనే భ్రమతో ఏడుస్తూ ఉన్నారు. ధృతరాష్ట్రునికి వంద మంది కొడుకులు పుట్టారు, ఆయనకేం ఉత్తమ గతి కలిగింది? పిల్లలు లేనటువంటి శుకమహర్షికి మోక్షం కలగలేదా? కలిగింది. అందుకే సంతానం అనేది ప్రధానమైనది. సంతానం లేకపోతే అవసాన దశలో ఆదుకునేవారు ఉండరు కాబట్టి తప్పకుండా సంతానం కలగాలని తెలియజేశారు. ఇంకొక కొత్త విషయంతో మీ ముందుంటానని తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.